అందరికీ నమస్తే. నేను doctor Vishal, Indian psychiatric society Telangana రాష్ట్ర శాఖ ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. మరియు ఇండియన్ సైకియాట్రిక్ సొసైటీ తెలంగాణ రాష్ట్ర శాఖ 10వ వార్షిక మహాసభలకు నేను ఆర్గనైజింగ్ సెక్రటరీగా వ్యవహరిస్తున్నాను. సో ఇందులో భాగంగా ఏంటంటే మన నిజామాబాద్ అనేది అందరికీ ఆతిథ్యం ఇస్తుంది. సో ఈ సమావేశానికి మొత్తం దేశవ్యాప్తంగా ఉన్న మన సైకియాట్రిస్టులు అందరూ ఈ కార్యక్రమానికి వస్తున్నారు. ముఖ్యంగా ప్రముఖ ఇన్స్టిట్యూట్స్ అయిన All India Institute of Medical Sciences and NIMHANS Bengaluru, ముఖ్యంగా National Institute of Mental Health Sciences Bengaluru, తర్వాత మన హైదరాబాద్ నుంచి వివిధ ప్రముఖ హాస్పిటల్స్ డాక్టర్స్ అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. సో ఈ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అడిక్షన్స్ ఏమైనా ముఖ్య భాగం ఏంటంటే అడిక్షన్ సైకియాట్రీ ఎందుకు ఎంచుకోవడం జరిగిందంటే చాలామందికి మత్తు పదార్థాలు అలవాటు అవుతున్నాయి. ఈ మత్తు పదార్థాలనే కాదు, మీరు చూస్తున్నాము రోజు మేము వివిధ రకాల కేసులు చూస్తున్నాం. చిన్నపిల్లల్లో స్మార్ట్ ఫోన్ అడిక్షన్, పెద్దవాళ్ళల్లో ఈ ఆన్లైన్ బెట్టింగ్స్, క్రికెట్ బెట్టింగ్స్ అని, తర్వాత మత్తు పదార్థాలని, వివిధ రకాల మత్తు పదార్థాలకు అనేది బానిస అవుతున్నారు. మన యాక్చువల్ ఒక ప్రపంచవ్యాప్తంగా మన ఐక్యరాజ్య సమితి సర్వే చేస్తే నాకు కొన్ని డీటెయిల్స్ ఇప్పుడు ఇందాక నేను చూస్తుంటే మన దాదాపు 2022లో ఏడాది ఐక్యరాజ్య సమితి నివేదిక ప్రకారం 2009 మిలియన్ల మంది గంజాయి, 61 మిలియన్స్ నల్ల మందు ముఖ్యంగా ఓపియము, మరియు 34 మిలియన్ల మంది యాంఫిటమైన్ అనే మందు, 21 మిలియన్ల మంది కొకైన్, 20 మిలియన్ల మంది ఇతర మత్తు పదార్థాలు తీసుకుంటున్నారు.
హలో అన్న, ఇక్కడ విశాల్ దగ్గర,
ఇది ప్రపంచవ్యాప్తంగా లెక్క. అదే మన ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మన భారత ప్రభుత్వ సోషల్ జస్టిస్ అండ్ ఎంపవర్మెంట్ మంత్రిత్వ శాఖ వారి కింద పనిచేసే National Drug Dependence Treatment Centre, All India Institute of Medical Sciences వారు, ఢిల్లీ వారు ఈ విషయంపై ఒక సర్వే చేశారు.
డాక్టర్ విశాల్ దగ్గర, డాక్టర్ విశాల్ అన్న చెప్పన్న, ఇక్కడ విశాల్ డాక్టర్ దగ్గర. Hello Vishal doctor దగ్గర.
ఈ సర్వేలో దేశంలో మాదక ద్రవ్యాలు తీసుకుంటున్న వారి వివరాలు వెల్లడయ్యాయి. 10 నుంచి 75 సంవత్సరాల వయసు ఉన్న వారిలో 72 లక్షల మంది గంజాయిని, 40 లక్షల మంది గంజాయి బాంగ్, ఆ గంజాయి ఆకులతో తయారు చేసే పదార్థం బాంగ్ అంటారు. తర్వాత 50 లక్షల మంది చెరస్, ఈ గాంజాలో కూడా ఒక భాగం ఆ చెరస్ తీసుకుంటున్నారు. తర్వాత నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో లెక్కల ప్రకారం దేశంలో 10 కోట్ల మంది, వీరిలో అత్యధికంగా యువత మత్తు పదార్థాలకు బానిస అవుతున్నారు. అంటే దాదాపు మన 10 కోట్ల మంది యువత దీనికి బానిస అవుతున్నారు. సో ఇది చూస్తుంటే ఏంటంటే నల్లమందు, హెరాయిన్, సింథటిక్ ఓపియాయిడ్స్ ఒక ఈ మందులో మనం చూస్తే 1,59,00,000 మంది అండ్ 11 లక్షల.
అన్న, ఇక్కడ డాక్టర్ దగ్గర ఉన్నా, డాక్టర్ విశాల్ అన్న, డాక్టర్ విశాల్ దగ్గర ఉన్నా.
ముఖ్యంగా మన జిల్లాలోని వివిధ సంస్థలతోని, ముఖ్యంగా రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ కానీ, తర్వాత excise department and judiciary department, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్, తర్వాత ఇంకా వివిధ రకాల స్వచ్ఛందంగా పనిచేస్తున్న ఆ సంస్థలని మేము ఏంటంటే ఒక అసోసియేషన్ లాగా ఏర్పడి, అంటే ముఖ్యంగా విద్యా సంస్థలు కానీ, తర్వాత రోటరీ క్లబ్ కానీ, లయన్స్ క్లబ్ కానీ అందరికీ మేము ఇన్విటేషన్స్ ఇవ్వడం జరిగింది. సో ఇందులో ముఖ్యంగా మా అంశం ఏంటంటే ఇది మనం అవగాహన అనేది కల్పించాలి ప్రజల్లో. ఏంటంటే ఇలానే కంటిన్యూ అయిపోతుంది అంటే నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్ అంతా చిన్న వయసులోనే 10-11 సంవత్సరాల్లోనే మత్తు పదార్థాలకు బానిస అయ్యే పరిస్థితి అని ఉన్నారు. మీరు చూస్తున్నారు చిన్న పిల్లల్లో కూడా ఈ గుల్ఫారం కళ్ళు చాలామంది కళ్ళు తాగిపిస్తున్నారు. తర్వాత చిన్న పిల్లలు పార్టీ 10th class pass అయితే గంజాయి పార్టీ చేసుకునే స్థితికి అనేది మేము చూస్తున్నాం. ఎందుకంటే నేను రోజు కేసెస్ చూస్తున్న దాంట్లో రీసెంట్గా ఒక గ్రూప్ ఒక రిజల్ట్ రాగానే పార్టీలో కొందరు పిల్లలు ఆ గంజాయి తీసుకొని వివిధ రకాల మానసిక ప్రవర్తన చేస్తే వాళ్ళ పేరెంట్స్ తీసుకురావడం జరిగింది. అంటే ఇది ఎంతవరకు వెళ్ళిపోతుందంటే స్కూల్ స్థాయిలోనే మత్తు పదార్థాలను అలవాటుగా మారుతుంది. అయితే మేమందరం ఒక టీం లాగా ముఖ్యంగా దీనికి ఒక అవేర్నెస్ వాక్ ఏర్పాటు చేద్దామని డిసైడ్ చేశాం. ముఖ్యంగా సండే రోజు పొద్దున 7 గంటలకు దయచేసి అందరూ గ్యాదర్ కండి, ఎక్కడ కలెక్టరేట్ గ్రౌండ్లో స్వచ్ఛందంగా రండి. ఎందుకంటే ఇది మా కోసమో ఎవరి కోసమో చేసేది, మన సొసైటీ కోసం, మన అందరి కోసం చేసే కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మన జిల్లా జడ్జి గారు సునీత మేడం గారు పాల్గొంటున్నారు. మరియు అందరూ ఇతర అఫీషియల్స్ కూడా పాల్గొంటున్నారు. అయితే దీంట్లో మనకేంటంటే ముఖ్యంగా ఈ భాగం, ఈ అవేర్నెస్లో భాగంగా చాలా ముఖ్యంగా ఇప్పుడు మనకు జీవన్ రావు గారు ఉన్నారు, జగదీష్ గారు ఉన్నారు, తర్వాత విజయానంద్ గారు ఉన్నారు. వీళ్ళందరూ చాలా యాక్టివ్గా పార్టిసిపేషన్ తీసుకున్నారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ యొక్క బిజీ షెడ్యూల్ని పక్కకు పెట్టి ఎక్స్క్లూజివ్గా ఈ కార్యక్రమం కోసం పనిచేస్తున్నారు. సో మీరందరూ ఏంటంటే ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని ఈ మత్తు పదార్థాల నివారణకు మీరు కృషి చేయాలి. తర్వాత మనం ఒక మెసేజ్ అంటే మనం ఏంటంటే ఈ మెసేజ్ ఇవ్వడం ద్వారా మనం సొసైటీలో మార్పు తీసుకొస్తామని కాదు, ఒక 100 మందికి మనం అవగాహన కల్పించినట్లయితే అందులో ఒక ఇద్దరు మారినా మేము చేసిన కార్యక్రమానికి మాకు సంతోషంగా ఉంటుంది. సో కాబట్టి దయచేసి మీరందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఇంకో కార్యక్రమం ఏంటంటే రేపు 21 ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా అండ్ ప్రీ కాన్ఫరెన్స్ వర్క్షాప్ చేయడం జరుగుతుంది. ఈ ప్రీ కాన్ఫరెన్స్ వర్క్షాప్ ఏంటంటే ముఖ్యంగా హెల్త్ ఎంప్లాయీస్కు, చాలామంది డాక్టర్సు, నర్సింగ్ సిబ్బంది వాళ్ళకి ఏంటంటే ఈ మత్తు పదార్థాలపైన అవగాహన క్రియేట్ చేస్తున్నాం. హైదరాబాద్ ఎర్రగడ్డ మానసిక ఆసుపత్రి నుంచి వాళ్ళ టీం వస్తున్నారు. వాళ్ళు హోటల్ కృష్ణాలో రేపు పొద్దున 10 గంటల నుంచి 12 గంటల వరకు డాక్టర్స్ కూడా ట్రైన్ చేస్తారు. అంటే సైకియాట్రిస్ట్ కాకుండా డాక్టర్స్. అది మళ్ళీ 22nd రోజు డాక్టర్స్ వివిధ మన దేశం నలుమూలల నుంచి వివిధ రకాల వక్తలు వస్తున్నారు. వాళ్ళు తెలంగాణ రాష్ట్ర సైకియాట్రిస్ట్ డాక్టర్స్ అందరికీ ఈ అధునాతనమైన ట్రీట్మెంట్స్ పైన వివరించడం జరుగుతుంది. తర్వాత 22nd 22వ తారీఖు రోజు ఏంటంటే అందరికీ డాక్టర్స్ అందరికీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర శాఖ తరఫున వైద్యులందరికీ ఇక్కడికి ఏంటంటే కాన్ఫరెన్స్ అటెండ్ కావడానికి వస్తున్నారు. వాళ్ళకు ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది చేయడం జరుగుతున్నది. అంతేకాకుండా 20 సండే రోజు కూడా మనం ఏంటంటే కొన్ని వర్క్షాప్స్, ముఖ్యంగా ఏంటంటే పీజీ పోస్ట్ గ్రాడ్యుయేట్ విద్యార్థులు ఎవరైతే ఈ సైకాట్రీ అండ్ ఈ విద్యను అభ్యసిస్తున్న పోస్ట్ గ్రాడ్యుయేట్ విద్యార్థులందరూ దాదాపు మోర్ దాన్ 300 మంది విద్యార్థులు వస్తున్నారు. వాళ్ళు కూడా వివిధ రకాల వాళ్ళు చేసిన రీసెర్చ్ని ఇక్కడ ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ మత్తు పదార్థాల గురించి, ముఖ్యంగా మత్తు పదార్థాలు ఎలా తీసుకుంటున్నారు, ఈ మత్తు పదార్థాలలో పేషెంట్స్ యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది, నివారణ ఎలా ఉంది అనేది వాళ్ళు వివిధ మన తెలంగాణ రాష్ట్రంలో వివిధ మెడికల్ కాలేజీలో విద్యను అభ్యసిస్తున్న పీజీ విద్యార్థులందరూ ఇక్కడికి వస్తున్నారు. వాళ్ళు చేసిన రీసెర్చ్ని ఇక్కడ ప్రజెంట్ చేయడం జరుగుతుంది. అందులో బెస్ట్ పేపర్ని సెలెక్ట్ చేసి విద్యార్థులకు అవార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది, రాష్ట్ర స్థాయి అవార్డులు. తర్వాత దాంట్లో ఇంకోటి ఏంటంటే కన్సల్టెంట్ డాక్టర్స్ కూడా మా డాక్టర్స్లలో మంచి పేపర్స్ని, గుడ్ పేపర్ని సెలెక్ట్ చేసి కూడా వాళ్ళకు కూడా అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఇందులో ఏంటంటే అంతేకాకుండా ఏంటంటే ఇందులో ఈ అవగాహన కార్యక్రమంతో పాటు రేపు ఫ్యూచర్లో ఒక ప్యానల్ డిస్కషన్ కూడా పెట్టడం జరిగింది. ఫ్యూచర్లో మనము తెలంగాణ రాష్ట్రంలో మన మత్తు పదార్థాలు ఎలా అరికట్టాలనేది ఒక ప్యానల్ డిస్కషన్ కూడా పెట్టడం జరిగింది. ఈ ప్యానల్ డిస్కషన్లో వివిధ రకాల వక్తల్ని పిలిచాం. ముఖ్యంగా సీనియర్ జర్నలిస్ట్ని అండ్ తర్వాత అడ్వకేట్స్ని, జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ జడ్జి గారిని and excise and prohibition department నుంచి అఫీషియల్స్ని, తర్వాత సైకియాట్రిస్ట్ని అంటే ఇంకా వివిధ రకాల ఇందులో నిష్ణాతులైన డాక్టర్స్ని, ఎన్జిఓస్ నుంచి కూడా ముఖ్యంగా వివిధ రకాల ఎన్జిఓస్ ప్రతినిధులను కూడా పిలిచాం. వీళ్ళందరితో ఏంటంటే ఒక ప్యానల్ డిస్కషన్లా చేసి ఈ తెలంగాణలో ఈ మత్తు పదార్థాలు ఎలా అరికట్టాలని ఒక ప్యానల్ డిస్కషన్ జరుగుతుంది. ఇది జరిగిన తర్వాత దాన్ని ఒక మినిట్స్ లాగా చేసి మేము తెలంగాణ ప్రభుత్వానికి సబ్మిట్ చేద్దాం అనుకుంటున్నాం. ఇందులో మాకు ముఖ్య విషయం ఏంటంటే మన తెలంగాణ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడానికి ఒప్పుకున్నారు. సో వారు శనివారం అనేది 10:30కు వస్తామని ఇక్కడ చెప్పడం జరిగింది. సో వారు కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతారు. వారు హాజరయ్యి ఈ తెలంగాణలో ఇంకా మనము ఈ మత్తు పదార్థాలను ఏ విధంగా నివారించవచ్చు అనేది మన ప్రజలకి, మన డాక్టర్స్కి అనేది దిశానిర్దేశం చేయడం జరుగుతుంది. సో కాబట్టి ఈ కార్యక్రమానికి మీరు అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ద్వారా ప్రజలకు నేను విన్నవించేది ఏంటంటే, మీరు దయచేసి డాక్టర్సే మేము చేయడం కాదు, మీరు కూడా అవగాహనలో పాల్గొనాలి. పాల్గొని నలుగురికి అవగాహన కల్పించండి. ముఖ్యంగా ఏంటంటే ఆల్కహాల్, సిగరెట్ అనేది కామన్ అయిపోయింది. దానివల్ల ఏంటంటే పిల్లల్లో చాలా రకాల జబ్బులు వస్తున్నాయి. ముఖ్యంగా లివర్ జబ్బులు, తర్వాత చిన్న వయసులోనే గుండెపోటు రావడము, పక్షవాతం రావడము, తర్వాత సంతాన సమస్యలు రావడము, ఇట్లాంటి సమస్యలు వస్తున్నాయి. సో వీటిని మనము వీటిని నివారించాలంటే మీరు అందరూ కలిసి మనం కలిసికట్టుగా కృషి చేయాలి. సో దీనికోసం ఏంటంటే ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతున్నది. సో వివిధ రకాల అంటే దీంట్లో అందరూ ఆహ్వానితులే, ఎవరు అందరూ కూడా ఈ ప్రోగ్రాంకి రావచ్చు. సండే రోజు దయచేసి మార్నింగ్ 7 గంటలకు మీరు అందరూ ఓల్డ్ కలెక్టరేట్ గ్రౌండ్లో గ్యాదర్ కావాలి. అక్కడ నుంచి మనం ఒక ర్యాలీ లాగా రాజీవ్ గాంధీ ఆడిటోరియంకి వచ్చేసి అక్కడ ముఖ్యంగా విద్యార్థులు, తర్వాత ఎన్జిఓస్ అందరు గ్యాదర్ అయ్యి మన యొక్క ప్లకార్డ్స్ ద్వారా, మరి తర్వాత నినాదాల ద్వారా మరియు మనం ఒక మెసేజ్ ఇచ్చి ప్రజల్లో ఈ మత్తు పదార్థాలపైన చైతన్యం తీసుకొద్దాం అనుకుంటున్నాం. సో మీరందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you very much.
సదస్సు
Hotel Krishna
hotel Krishna సదస్సు hotel Krishna main programme అది.
main program rally పొద్దున 7 morning 7 o'clock old collectorate ground అక్కడ గ్యాదర్ అయ్యి అక్కడ నుంచి మనం ఒక ప్రొసెషన్ లాగా ఇక్కడికి మన రాజీవ్ గాంధీ ఆడిటోరియంకి ఇక్కడ రావడం జరుగుతుంది.
23rd.
సో దాంట్లో ఏంటంటే మెయిన్గా దాదాపు ఒక 2000 మంది విద్యార్థులు పాల్గొంటున్నారు. విద్యా సంస్థలు, తర్వాత ఎన్జిఓస్, ఎన్సిసి, తర్వాత స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ అందరూ వస్తున్నారు. ఇదేంటంటే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇంత మంచి కార్యక్రమం జరుగుతున్నప్పుడు ఓన్లీ డాక్టర్స్ ట్రైనింగ్ అనే కాదు, ప్రజల్లో కూడా అవగాహన రావాలని, అంటే దీనికి చికిత్సా విధానాలు ఎలా ఉంటాయి ఏంటనేది మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదే నిన్న న్యూస్లో కూడా మన సందీప్ శాండిల్య గారు కూడా ఈ శాఖ ఆధ్వర్యంలో, తర్వాత జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఈ అవగాహన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో దీనివల్ల ఏంటంటే మనం కొద్ది మందిలోనే మార్పు వస్తుందని మేము అనుకుంటున్నాం.